వైయస్ జగన్మోహన్ రెడ్డి బలపర్చిన అభ్యర్థి కారుమూరి సునీల్ వర్మ నామినేషన్ ఏలూరు అల్లూరి సీతారామరాజు విగ్రహం వద్ద జూట్ మిల్ వద్ద నుంచి ప్రారంభమైంది. అనంతరం వైఎస్ఆర్సీపీ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
వాసన్న నాయకత్వం, సునీల్ కుమార్ నాయకత్వం, సునీల్ కుమార్ నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. మన బడుగు బలహీన వర్గాల నాయకుడు మన చింతపల్లి గురుప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
పిప్పర గ్రామ ప్రజలకు హృదయపూర్వకమైన నా విప్లవ జైవీలు. ఎన్నికల జాతర దగ్గరలోకి వచ్చేసింది. యుద్ధానికి అందరూ సిద్ధం కావాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం పోరాటం చేసి గత ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు చేయలేని రీతిలో వైయస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు కావాల్సిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు అనేక ఈ మన పేద ప్రజలకి, అలాగే అగ్రవర్ణాల్లో ఉన్న పేదలందరికీ కూడా అనేక సంక్షేమ పథకాలను తీసుకురావడం, వాళ్ళ అభివృద్ధి కోసం నిరంతరం పనిచేసే ఏకైక నాయకుడు భారతదేశంలో ఎవరన్నా ఉన్నారంటే అదెవరో జగన్మోహన్ రెడ్డి అన్న సంగతి మనం అందరం గుర్తించుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది.
జగన్మోహన్ రెడ్డి
మరి ఈ ఉంగుటూరు నియోజకవర్గంలో ఉప్పాల వాసుబాబు గారు, అలాగే పార్లమెంటరీ అభ్యర్థి మరి కారుమూరి సునీల్ వర్మ గారు పోటీ చేసి ఉన్నారు. మరి ఇలా మన ఎన్నికల గుర్తు ఏ గుర్తు మందే? ఫ్యాను గుర్తుకే మనం ఓట్లు వేసి అఖండ విజయంతో మన వైయస్ జగన్మోహన్ రెడ్డిని,
ముఖ్యమంత్రిని చేయాలి.
అందుకోసం మనం అందరం సైనికుల్లాగా పనిచేయవలసిన పరిస్థితి ఎంతైనా ఉందన్న సంగతి గుర్తించుకోవాల్సిన పరిస్థితి ఉంది. అందుకోసం రేపు జరిగే మరి ఎన్నికలకు సమరంలో మనం అందరం సిద్ధంగా ఉన్నామా? సిద్ధం. అందుకోసం మిత్రులారా, రేపు మన కారుమూరి సునీల్ కుమార్ గారు ఏలూరులో పార్లమెంటరీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నారు. మరి మన మిత్రులు గ్రామ గ్రామాన్ని మరి పార్లమెంటరీ పరిధిలో ఉన్న మిత్రులందరూ మరి మన ఆడతల్లులందరూ వచ్చి మరి సంఘీభావంగా సునీల్ కుమార్ గారికి నిలబడవలసిన పరిస్థితి ఎంతైనా ఉందనే సంగతి మాత్రం గుర్తించుకోండి మిత్రులారా. అందుకోసం మన ఈ జాతులు రాజకీయంగా కానీ ఆర్థికంగా సామాజికంగా విముక్తి చెందాలంటే మనం మన ఓట్లు ఎవరికి వేయాలి? జగన్మోహన్ రెడ్డి గారు. గట్టిగా నోరు నోరు గట్టిగానండి. ఎవరికి వేయాలి? జగన్మోహన్ రెడ్డి గారికి వేయండి. ఒకసారి నోరున్న ప్రతి ఒక్కరు అనండి, జై జగన్, జై జగన్, జై జగన్. ఉప్పాల వాసుబాబు గారికి మన ఓట్లు, ఉప్పాల వాసుబాబు గారికి మన ఓట్లు, కారుమూరి సునీల్ వర్మ గారికి మన ఓట్లు. జై జగన్. చలో ఏలూరు, చలో చలో ఏలూరు, రేపు చలో ఏలూరు. అందరికీ హృదయపూర్వకమైన జై భీములు.